Kummari Ravikumar natural matti patralu tayari Kosgi YouTube channel. మనమైతే ఈరోజు శ్రీరామ అందరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మనమైతే యాదగిరిగుట్ట పోతున్నాం. యాదగిరిగుట్ట యాదగిరిగుట్ట పోదామని బయలుదేరినాము. ఇప్పుడు మా వాళ్ళు ఈడ మా వాళ్ళని తీసుకొని అయితే పోతున్నాం. హన్వాడ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మనము అందరం కలిసి అయితే టూర్ అయితే పోతున్నాము. ఈరోజు శ్రీరామనవమి ఉంది కాబట్టి దర్శనం యాదగిరిగుట్ట. ఇక్కడ సెకండ్ సెకండ్ రామేశ్వరం అని ఉంది ఇక్కడ షాద్నగర్ దగ్గర. రామేశ్వరం చూసుకుంటా ముచ్చింతల్ ముచ్చింతల్ చూసుకుంటా యాదగిరిగుట్ట అండి, స్వర్ణగిరి టెంపుల్. ఇవన్నీ మనకైతే వీడియోలు అయితే పెడతా నేను ఒకటొకటి. ఇట్లా అందరం కలిసి ఫ్యామిలీతోటి పోతున్నాం అన్నట్లు. ఇగో హన్వాడ యూట్యూబ్ ఛానల్లో మనం కలిసి అయితే టూర్ పోతున్నాము.
మన ఫ్యామిలీ
హన్వాడ హన్వాడ యూట్యూబ్ ఛానల్లో మనం అందరం కలిసి టూర్ అయితే పోతున్నాము.
Hi Hanwada Srinivas YouTube channel.
ఓలే పోదాం పోదామని.
ఈరోజు శ్రీరామనవమి, అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామనవమి అందరికీ శుభాకాంక్షలు.